ఈరోజు వీడియోలో 6th క్లాస్కి సంబంధించి సెకండ్ లెసన్కి సంబంధించి సోషల్ ఇంపార్టెంట్ బిట్స్ అండి. సో దాన్ని ఫాలో అవుదాము. ఇప్పటిదాకా మనము Dscకి సంబంధించి చేస్తున్నాను. ఇప్పుడు Dsc, Tet దీనికి సంబంధించి రెండింటికి సంబంధించి అయితే వీడియోస్ చేస్తూ వస్తున్నాను, చూస్తూ ఉండండి. ఇప్పటిదాకా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు, లైక్ చేస్తున్న వాళ్ళు, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. మీ అందరికీ యూజ్ అవుతుంది, సపోర్ట్ చేయండి. భూమిని రెండు సమాన అర్ధభాగాలుగా చేసేటువంటి రేఖ, భూమిని రెండు సమాన అర్ధభాగాలుగా చేసేటువంటి రేఖను ఏమంటారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి భూమధ్య రేఖ. భూమధ్య రేఖ భూమిని రెండు సమాన అర్ధభాగాలుగా చేస్తుంది. సెకండ్ బిట్, మొత్తం రేఖాంశాలు ఎన్ని? మొత్తం రేఖాంశాలు 360 అండి. బిట్టు, ఉత్తర దక్షిణ ధృవాలను కలుపుతూ భూమి మధ్యగా ఉండే గీయబడినటువంటి ఊహారేఖ. ఉత్తర ధృవాన్ని దక్షిణ ధృవాన్ని రెండింటినీ కలుపుతూ భూమి మధ్యగా గీయబడినటువంటి ఊహారేఖను ఏమంటాము అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి దాన్ని అక్షము అని అంటారు. నెక్స్ట్ బిట్, అక్షాంశాలలో పొడవైనటువంటి అక్షాంశం ఏది అని చెప్పి ఇచ్చాడు. సో అక్షాంశాల పొడవైన అక్షాంశం ఏంటి అంటే భూమధ్య రేఖ. భూమధ్య రేఖ అక్షాంశాల్లో పొడవైనటువంటి అక్షాంశం. నెక్స్ట్, భూమధ్య రేఖ నుంచి ఉత్తర ధ్రువం వరకు గల అర్ధగోళాన్ని ఏమంటారు? భూమధ్య రేఖ నుంచి ఉత్తర ధ్రువం వరకు గల అర్ధగోళాన్ని ఉత్తరార్ధగోళము అని అంటారు. నెక్స్ట్, ఏ అర్ధగోళంలో నీరు ఎక్కువగా ఉంటుంది? దక్షిణార్ధగోళం. దక్షిణార్ధగోళంలో నీరు అనేది ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. 0 డిగ్రీల రేఖాంశాన్ని ఏమని పిలుస్తారు? 0 డిగ్రీల రేఖాంశాన్ని ఇలా కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారు అంటే గ్రీనిచ్ రేఖాంశం అని పిలుస్తారు, గ్రీనిచ్ రేఖ అని అంటారు. నెక్స్ట్, గ్లోబల్ అనేటువంటి పదము గ్లోబస్ అనేటువంటి భాష నుంచి వచ్చింది. ఈ గ్లోబస్ అనే పదం ఏ భాష అని అంటే అది లాటిన్ భాష. గ్లోబస్ అనేటువంటి పదం లాటిన్ భాష నుంచి అయితే వచ్చింది. నెక్స్ట్ బిట్, అంతర్జాతీయ దినరేఖ అని దేనిని అంటారు? అంతర్జాతీయ దినరేఖ అనే దాన్ని 180 డిగ్రీల రేఖాంశాన్ని అంతర్జాతీయ దినరేఖ అంటారు. ఇట్లా కూడా ఇస్తారండి బిట్, 180 డిగ్రీల రేఖాంశాన్ని ఏమని పిలుస్తారు అని. సో దాన్ని అంతర్జాతీయ దినరేఖ అని అంటారు. నెక్స్ట్ బిట్, 0 డిగ్రీల రేఖాంశాన్ని ఏమని పిలుస్తారు? 0 డిగ్రీల రేఖాంశాన్ని గ్రీనిచ్ రేఖాంశము అని అంటారు. ఇందాక చెప్పాను కదా, 0 డిగ్రీల రేఖని ఏమంటారు అంటే గ్రీనిచ్ రేఖ. 0 డిగ్రీల రేఖాంశాన్ని ఏమని పిలుస్తాము అంటే గ్రీనిచ్ రేఖాంశము అని పిలుస్తాం. నెక్స్ట్ బిట్, అక్షాంశము. అక్షాంశము అంటే దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాము అంటే లాటిట్యూడ్ అంటాం. ఈ లాటిట్యూడ్ అనేటువంటి పదము ఏ భాష నుంచి వచ్చింది అంటే లాటిన్ భాష నుంచి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇది దీని అర్థం ఏంటి అంటే వెడల్పు. లాటిట్యూడ్ అంటే పదానికి అర్థం ఏంటి అంటే వెడల్పు. లాంగిట్యూడ్ అంటే లాటిన్ పదానికి అర్థం ఏంటి అంటే, లాంగిట్యూడ్ అంటే లాటిన్ పదానికి అర్థం ఏంటి అంటే పొడవు. బిట్టు, భూమి యొక్క వాతావరణ విభజన దేని సహాయంతో అధ్యయనం చేస్తారు? భూమి యొక్క వాతావరణ విభజనని అక్షాంశాలు అనేటువంటి దాంతో అధ్యయనం చేస్తారండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్టు, రాత్రి పగలు ఏర్పడటానికి కారణమైనటువంటి భూచలనాన్ని ఏమంటాం? మనకి రాత్రి పగలు ఏర్పడేటువంటి కారణమైనటువంటి భూచలనాన్ని భూభ్రమణము అని అంటాము. నెక్స్ట్ బిట్టు, ఋతువులు ఏర్పడటానికి కారణమైన భూచలనాన్ని ఏమంటాము అంటే భూపరిభ్రమణము అంటాం. గుర్తుపెట్టుకోండి, రాత్రి పగలు ఏర్పడటానికి ఏర్పడేటువంటి భూచలనాన్నేమో భూభ్రమణము అంటాము. అలాగే ఋతువులు ఏర్పడటానికి కారణమైనటువంటి భూచలనాన్ని ఏమంటాము అంటే భూపరిభ్రమణము అని అంటాము.
నెక్స్ట్ బిట్ అండి, క్రిస్మస్ వేడుకల గురించి. ఆస్ట్రేలియాలో క్రిస్మస్ వేడుకలు ఏ కాలంలో జరుపుకుంటారు అని చెప్పి ఇచ్చారు. సో ఆస్ట్రేలియాలో క్రిస్మస్ వేడుకలు వేసవి కాలంలో జరుపుకుంటారు. నెక్స్ట్, భూమి మీద ఉన్నటువంటి సమస్త జీవరాశి మనుగడకు మూలం ఏంటి? భూమి మీద ఉన్న సమస్త జీవరాశికి మూలం ఏంటి అంటే సూర్యుడు. నెక్స్ట్, భూమికి మరియు సూర్యునికి మధ్యలో చంద్రుడు వస్తే అది ఏ గ్రహణం అని చెప్పి ఇచ్చారు. భూమికి సూర్యునికి మధ్యలో చంద్రుడు వస్తే అది సూర్యగ్రహణం. లీపు సంవత్సరంలో ఎన్ని రోజులు ఉంటాయి? లీప్ సంవత్సరానికి 366 రోజులు ఉంటాయండి. మనకి మామూలుగా సంవత్సరానికి 365 రోజులు, అదే లీప్ సంవత్సరానికి అయితే 366 రోజులు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే ఈ లీప్ సంవత్సరం ఎప్పుడు వస్తుంది అంటే మామూలుగా మనకి ప్రతి 4 సంవత్సరానికి ఒకసారి అయితే వస్తుంది. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే సూర్యుని కిరణాలు రేఖ పైన పడే నిట్ట నిలువుగా పడేటువంటి రోజుని ఏ రోజు అంటారు? సూర్యుని కిరణాలు మకర రేఖపై నిట్ట నిలువుగా పడే రోజు ఎప్పుడూ కూడా డిసెంబర్ 22వ తారీఖు అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సూర్యుని కిరణాలు కర్కాటక రేఖపై నిట్ట నిలువుగా పడే రోజు ఎప్పుడు అంటే జూన్ 21. ఇది ఎవ్రీ ఇయర్ జరిగేదే, గుర్తుపెట్టుకోండి. భూకక్ష పొడవు ఎంత? భూకక్ష యొక్క పొడవు 965 మిలియన్ చదరపు కిలోమీటర్లు. నెక్స్ట్ బిట్, ఋతువులు ఏర్పడటానికి గల కారణమైనటువంటి భూచలనం ఏంటి అంటే భూ పరిభ్రమణం. ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను కదా, సేమ్ బిట్ రిపీట్ చేశాను. సో ఋతువులు ఏర్పడటానికి కారణమైన భూచలనాన్ని భూ పరిభ్రమణము అని అంటాము. నెక్స్ట్ బిట్, రాత్రి పగలు సమానంగా ఉండేటువంటి రోజులను ఏమంటాము అంటే విషవత్తులు అని అంటారు, గుర్తుపెట్టుకోండి. రాత్రి పగలు సమానంగా ఉండేటువంటి రోజులు విషవత్తులు అంటారు. నెక్స్ట్ బిట్, చంద్రుడు భూమి యొక్క నీడలోకి వెళ్ళినప్పుడు ఏ గ్రహణం ఏర్పడుతుంది? చంద్రుడు భూమి యొక్క నీడలోకి వెళ్ళినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకోండి, చంద్రగ్రహణం. నెక్స్ట్ బిట్, భూమి యొక్క కక్ష ఏ ఆకారంలో ఉంటుంది? భూమి యొక్క కక్ష అనేది దీర్ఘవృత్తాకారంలో ఉంటుంది. నెక్స్ట్, లీప్ సంవత్సరంలో నెలకు అదనపు నెల వచ్చేటువంటి రోజు ఏంటి అంటే అదనపు రోజు వచ్చేటువంటి నెల ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో అది ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి 28వ తారీఖు ఉంటుంది. కానీ ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి 29 రాదు, ఒక 4 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, దాన్ని లీప్ సంవత్సరం అంటాం. నెక్స్ట్ బిట్, భూమి ఒకసారి తన చుట్టూ తిరిగి రావడానికి పట్టేటువంటి కాలం ఎంత అని చెప్పి ఇచ్చారు. భూమి ఒకసారి తన చుట్టూ తిరిగి రావడానికి పట్టే కాలం 23 గంటల 56 నిమిషాల 49 సెకండ్లు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, మధ్యాహ్న రేఖలను ఏమని పిలుస్తాము అంటే రేఖాంశాలు అని పిలుస్తాం. అతిపెద్ద అక్షాంశం ఏది అని చెప్పి ఇచ్చారు. అతిపెద్ద అక్షాంశం భూమధ్య రేఖ అండి, గుర్తుపెట్టుకోండి. సో మాక్సిమం 30 వీడియోస్ అయితే ఈ లెసన్ నుంచి కవర్ చేశానండి. మాక్సిమం సోషల్ లెసన్ కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నాను. సో చూస్తూ ఉండండి, మిగతా అన్ని ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.